Praise the lord. అందరూ బాగున్నారా? ప్రభునామంలో మరి నా దేన సంఘం, దేన కుటుంబం, నేను క్షేమంగా ఉన్నాము. అందుని బట్టి ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ఈ దినం మరి కొన్ని నిమిషాలు దేవుడి వాక్యాన్ని ధ్యానం చేసుకొని మన ఆత్మీయ జీవితాలు మనం బలపరుచుకుందాం. చిన్న ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం ప్రభు నీ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడి మాకు ఆత్మీయ జీవితాలు బలపరచమని మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుడైన యేసు నామములో మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుని వాక్యం ధ్యానం చేసుకుందాం. రోమా పత్రిక 8వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుతూ ఉన్నాను. దేవుని సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తం మేలు కలుగుటకై జరుగుచున్నవని ఎరుగుదము. దేవుడి మాటలు నీ నా హృదయాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. దేవుడు స్పష్టంగా అపోస్తలుడైన పౌలు గారి ద్వారా ఈ మాట మనకి సెలవిస్తున్నారు. దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము మేలు కలుగుటకై జరుగుచున్నవి. ఈ వాగ్దానము మన ఆత్మీయ జీవితాల్లో మరి హృదయాల్లో పదిలపరుచుకుంటే ఎంతో మంచిది. నీకు కీడు జరిగిన ఈ వాగ్దానాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో. మేలు జరిగిన ఈ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకో. కీడుని మేలుగా మార్చే దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది జీవితాలు ఇతరులు వాళ్ళు కీడు చేసినప్పుడు కూడా, వాళ్ళు జరిగిన ప్రతి ఒక్క పరిస్థితుల్లో కూడా ఈ వాగ్దానం వారి పట్ల అక్షరాల నెరవేర్చబడినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మనుషులు మరి ఇతరులకి ఎంత హాని కలిగించినప్పటికీ, అది అన్నదమ్ములైనప్పటికీ, మరి అదేవిధంగా బంధువులైనప్పటికీ, ఇరుగు పొరుగు అయినప్పటికీ, కట్టుకున్న భర్త అయినప్పటికీ, భార్య అయినప్పటికీ, పిల్లలైనప్పటికీ, ఎవరు ఎవరికి అన్యాయం చేసినా, మోసం చేసినా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా ఈ వాగ్దానాన్ని మనము నెమరు వేసుకోవాలి. దేవుని సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము మేలు కలుగుటకై జరుగుచున్నవి. యోసేపు జీవితంలో చిన్నప్పుడు అన్నదమ్ములు కొట్టి ఆ గుంటలో పడేశారు. ఐగుప్తు దేశానికి ఆ పోతీఫరుకి వెండి నాణేలకి అమ్మేశారు. తర్వాత బానిసత్వానికి యోసేపు గురయ్యాడు. ఎంతో శ్రమల్లో, ఎంతో నిందల్లో, ఎంతో ఉపద్రవాల్లో ఉన్నప్పటికీ యోసేపు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. బహుశా ఈ వాగ్దానమే ఆయన పట్ల, జీవితం పట్ల అక్షరాల నెరవేర్చబడిందని నేనైతే నమ్ముతున్నాను. ఆ యొక్క పోతీఫరే ఆ ఇంట్లో ఉంటున్నప్పుడు కూడా అక్కడ కూడా శ్రమ ఆయనకి ఎదురైంది. అక్కడి నుంచి ఆయన ఎక్కడికి వెళ్ళాడు? చెరసాలకు వెళ్ళాడు. చెరసాలలో కూడా అక్కడ కూడా ఖైదీలకి న్యాయం చెప్పుకుంటూ అక్కడ ఖైదీలకి అధికారి, చెరసాల నాయకుడు అధికారికి యోసేపు మీద ఏం పుట్టిద్దంటే దయ పుట్టిద్ది అనమాట. ఏదైనా చాలా మంచి వ్యక్తి, ఈయన ఎంతో మరి దేవుని అందు భయభక్తులు కలిగిన వాడు, యథార్థంగా ఉన్నాడని చెప్పి ఆ చెరసాల నాయకుడు తన చేయవలసిన పని అంతా కూడా యోసేపుకి అప్పచెప్పినట్లుగా చూస్తున్నాం. యోసేపు అక్కడ కూడా నమ్మకంగా ఉన్నాడు. అక్కడ కూడా మరి ఒక ఇద్దరు మరి ఫరోకి సంబంధించిన ఇద్దరు పానాదాయకులు అధిపతులకి కలలో దర్శనాలు వస్తే వాటిని కూడా వివరించి వారికి తెలియజేస్తాడు. అంతేకాదు, యోసేపు జీవితంలో కూడా దేవుని సంకల్పం చొప్పున పిలువబడిన కుమారుడే. ఆ బిడ్డడికి కూడా శ్రమ, నింద, అవమానం కలిగినప్పుడు కూడా దేవుడు చూశాడు. ఉన్న పాటున రాత్రికి రాత్రే, మరి ఆ రాత్రి ఆయన బానిసగా ఉన్నాడు. తెల్లవారుసరికి ఏమయ్యాడు? ఐగుప్తు దేశానికి రాజుగా మార్చబడ్డాడు. ప్రతి ఒక్కరిపై దేవుడు ఒక్కొక్క ప్రణాళిక కలిగి ఉంటాడు. దేవుని సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము మేలు కలుగుటకై జరుగుచున్నవి. ఈ వాగ్దానం అక్షరాల యోసేపు పట్ల దేవుడు నెరవేర్చాడు. ఎన్ని శ్రమలు, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు వచ్చినప్పుడు కూడా తన భక్తిని ఎక్కడా విడిచిపెట్టలేదు. మన ఆత్మీయ జీవితంలో కొన్నిసార్లు మన భక్తిని మనం విడిచిపెడతాం. కానీ యోసేపు ఆ యొక్క పోతీఫరు భార్య పాపానికి ప్రేరేపించినప్పుడు ఒకటే మాట చెప్తాడు, దేవుడు నన్ను చూస్తున్నాడు, ఇంత దుష్కార్యం ఎలా చేయగలను, నా దేవుడు కన్నులతో చూస్తాడు, నేను అటువంటి అపకీర్తి తెచ్చే పని నేను చెయ్యను అని పాపానికి దూరంగా పారిపోయాడు. ఆ యొక్క స్థితిలో యథార్థతని దేవుడు చూశాడు కనుక దేవుడు ఆ ఐగుప్తు దేశానికి రాజును చేశాడు. నిజంగా ఈ వాక్యం వింటున్న నీవెవరివైనా సరే, దేవుడు నీ పట్ల, నీ కుటుంబం పట్ల, నీ బిడ్డల పట్ల, నీ సంఘం పట్ల ఎన్నో మేలు చేయబోతున్నాడు. శ్రమలో నలిగిపోతున్నావా? శోధనలో ఇరుక్కున్నావా? అయినప్పటికీ నిరాశ చెందకు. ఈ వాగ్దానాన్ని నీ జీవితాల్లో పదిలపరుచుకో. ఈ వాగ్దానాన్ని నీ ఆత్మీయ జీవితంలో నెమరు వేసుకో. యోసేపును దేవుడు రాజుగా చేశాడు. రాజుగా చేసే ముందు ఎన్నో కష్టాలు వచ్చాయి, ఎన్నో అడ్డులు వచ్చాయి, ఎన్నో శ్రమలు వచ్చాయి. అయినప్పటికీ కూడా వాటన్నిటిని ఆయన జయించాడు. ఈరోజు మనం జయించాలి. ఒక వ్యక్తి పట్ల నీ సంకల్పం బహు గొప్పది, ప్రతి మనిషిలో నీ ప్రణాళిక దాగున్నది. ఒక వ్యక్తి పట్ల నీ సంకల్పం బహు గొప్పది, ప్రతి మనిషిలో నీ ప్రణాళిక దాగున్నది. ఎన్ని అడ్డులు వచ్చినా ఎన్నటికీ అది మారనిది, ఎన్ని అడ్డులు వచ్చినా ఎన్నటికీ అది మారనిది. అన్నిటినీ దాటి నీ చిత్తమే నెరవేరునది, నీ చిత్తమే నెరవేరునది. చిన్ననాడి కలగన్నాడు, అన్నలతో అది చెప్పాడు, కలలగనే వాడన్నాడు, అన్యులకు అమ్మేశారు. చిన్ననాడి కలగన్నాడు, అన్నలతో అది చెప్పాడు, కలలుగనే వాడన్నాడు, అన్యులకు అమ్మేశారు. నిందలు శ్రమలు సహించాడు, అందరిలో గనుడయ్యాడు. నిందలు శ్రమలు సహించాడు, అందరిలో గనుడయ్యాడు. ఫరో కలలకు భావము చెప్పి సింహాసనము ఎక్కాడు. యోసేపును ధన్యుని చేశావు. ఒక వ్యక్తి పట్ల నీ సంకల్పం గొప్పది, ప్రతి మనిషిలోని ప్రణాళిక దాగున్నది. ఒక వ్యక్తి పట్ల నీ సంకల్పం బహు గొప్పది, ప్రతి మనిషిలోని ప్రణాళిక దాగున్నది. ఒక వ్యక్తి పట్ల దేవుని సంకల్పం ఎంతో గొప్పది. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఒకటే అర్థం చేసుకోండి. ఎన్ని శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా ప్రతిదీ నా మేలే, కీడు జరిగిన నాకు మేలే అనుకోవాలి. మన ద్వారా అనేక ఆత్మలు దేవుడి సన్నిధికి నడిపించబడాలి. దేవుని నామానికి మహిమ రావాలి. ఒక గృహంలో ఒక కోడలు యేసు ప్రభుని నమ్ముకుంది. భర్తకి అత్తకి అసలు యేసు ప్రభు అంటే అసలు పడదు. అసలు చిన్న బైబిల్ తీసుకొచ్చి యేసు ప్రభు కోసం తన భర్త చెప్పిద్ది, ఏమండి యేసు ప్రభు ఎంత ప్రేమగల దేవుడో తెలుసండి, ఆయన వాక్యం అంటే ఎంత మధురంగా ఉంటుందో తెలుసండి అని చిన్న బైబిల్ తీసుకొని కొత్త నిబంధన గ్రంథం బైబిల్ తీసుకొచ్చి చెప్తే భర్త అంటాడు, ఏయ్ ఈ బైబిల్ తీ, నాకు యేసు ప్రభు అంటే అసలు పడదు, అసలు ఇది మన ఇంట్లో ఉండడానికి వీలు లేదు, ఈ బైబిల్ తీసుకెళ్ళి పడేసి అసలు ఆ మాటలు నాకు చెప్పమాకు అంటాడు. సరే అయినప్పటికీ తను ఏం చేసిందంటే తన భర్తకి అత్తకి తెలియకుండా బీరువాలో చీరల్లో దాచుకుంటుంది. ఈ రోజులో చాలామంది బీరువాలో చీరల్లో డబ్బులు దాచుకుంటారు, వారికి ఇష్టమైనవి దాచుకుంటారు. కానీ ఆ స్త్రీ చీరల్లో ఏం చేస్తుందంటే బైబిల్ దాచుకుంటుంది, ఎవరికి కనపడకుండా ఉండాలని. అయితే ఏమైందంటే ఒకనొక సమయంలోని మరి పెద్ద బైబిల్ కొనుక్కొని మందిరంకి వెళ్ళి వచ్చిద్ది. వస్తే తన భర్త చూస్తాడు, ఇంటికి రాగానే, ఏంటి నీకు ఆ చిన్న బైబిల్ వద్దని చెప్పాను కదా, ఈ పెద్ద బైబిల్ని తీసుకొచ్చావు, నా మాట అంటే నీకు అంత లెక్కలేదా అని చెప్పి ఒక పెద్ద కర్ర తీసుకొచ్చి భార్యను బాగా కొడతాడు. కొట్టి కొట్టి ఏం చేస్తాడంటే ఆ భార్య జుత్తు పట్టుకొని తీసుకెళ్ళి గోడకి ఒక్క గుద్దు గుద్దుతాడు. ఎంబడే ఇక్కడ కన్నం పడి హోలుపడి మొత్తం రక్తం కారిపోద్ది. ఆమె ఒకటే అనుకుంటుంది, దేవుని సంకల్పం చెప్పిన పిలువబడిన వారికి సమస్తం మేలు కలుగుటకై జరుగుచున్నవి అని వాగ్దానమే ఆమె జీవితంలో నెరవేర్చుకుంది.
ఆమె గాయపడిన ఆ స్థితిలో కూడా తలుపులు వేసేసుకొని మోకరించి కన్నీటితో ప్రార్థన చేస్తుంది. ప్రభువా, నా భర్తను మార్చండి, నా భర్తను మార్చండి ప్రభువా, నువ్వు మార్చగలిగిన దేవుడు ప్రభువా అని ప్రార్థన చేస్తే ఈలో పక్కింటి ఆమె వస్తుంది. వచ్చి ఆమె అంటది, ఎందుకమ్మా యేసు ప్రభువుని నమ్ముకోవద్దంటే నమ్ముకున్నావు, నీ భర్త చెప్పినట్టు వినొచ్చు కదా, ఎందుకు ఈ దెబ్బలు, ఎందుకు నీకు ఈ బాధలు, ఎందుకు, మీ అత్తయ్య మీ భర్త చెప్పినట్టు వినొచ్చు కదమ్మా అంటే, లేదు పిన్ని గారు, యేసు ప్రభు వారు మన కొరకు ప్రాణం పెట్టారండి, ఆయన కొరకు మనం కూడా అవసరమైతే ప్రాణం పెట్టాలండి, ఆయన ప్రేమామయుడండి అని దేవుడు మాటలు ఆమెకి చెప్తుంది. ఏం దేవుడా అమ్మా, ఎందుకు ఆ దేవుడి కోసం నువ్వు దెబ్బలు తింటావమ్మా, ఒక సైనికురాలుగా నువ్వు పోరాడుతున్నావమ్మా ఇంట్లోని. ఒక పక్కింటి ఆవిడ చెప్తుంది ఈమె కోసం, ఒక సైనికురాలుగా నువ్వు యుద్ధంలో ఉన్న ఒక జవాన్లాగా పోరాడుతున్నావమ్మా నీ భర్తతో నీ అత్తతోటి, ఎందుకమ్మా ఈ దెబ్బలు, ఎందుకమ్మా ఈ మాటలు, ఎందుకమ్మా ఈ ఇబ్బంది, ఎందుకమ్మా, యేసు ప్రభు నేను నమ్ముకోవద్దమ్మా, నువ్వు మందిరానికి వెళ్ళొద్దమ్మా, ఇంట్లో ఉండి నీ భర్త నీ అత్త చెప్పినట్టు వినమ్మా అని చెప్తే ఆమె ఒకటే చెప్తుంది, ఈ దెబ్బలు తగిలాయని ఈ బాధలు పడుతున్నానని చెప్పి ప్రభు నేను ఎప్పుడు విడిచిపెట్టనమ్మా, నా ప్రాణం పోయేటంత వరకు నేను ప్రభువునే వెంబడిస్తాను, ఈ దెబ్బలు ఈరోజు తగిలే రేపు పొద్దున మానిపోతాయి, నాకేం పర్లేదు, నాకు దేవుడు తోడుగా ఉన్నాడు అని చెప్తుంది ఆమె. ఆమె చెప్తూ చెప్తూ మాట అంటది, పిన్ని గారు మరి మీ కుమారుడు మరి కరెంట్ షాక్ కొట్టి పడిపోయాడు కదా, ఆయన ఇప్పుడు ఎలాగున్నాడు, పనికి వెళ్తున్నాడు, ఇంట్లో ఉన్నాడంటే, అమ్మ కరెంట్ షాక్ కొట్టి పడిపోయాడు, కొన్ని దినాలు మంచం మీద ఉన్నాడు, తర్వాత ఆరోగ్యం వచ్చింది, ఇప్పుడు పనికి వెళ్తున్నాడమ్మా అంటే ఆమె అంటది, మరి ఎందుకమ్మా ఆ కరెంట్ షాక్ కొట్టి ఆ స్థితిలో ఉన్నాడు పనికి ఎందుకు వెళ్ళాలమ్మా, ఇంట్లో ఉంచుకోవచ్చు కదా, రెస్ట్ తీసుకోవచ్చు కదా అంటే ఆ పిన్ని గారు అంటది, రెస్ట్ తీసుకుంటే ఎలాగైద్దమ్మా, కుటుంబం ఎలాగమ్మా పోషించబడుతుంది, మరి తన కుటుంబాన్ని పోషించాలమ్మా, నా కుమారుడు పనికి వెళ్ళకపోతే ఎలాగైద్దమ్మా అంటే అప్పుడు ఈ యొక్క సహోదరి చెప్తుంది, ఒక పూట భోజనం కొరకే ఖర్చు పెట్టడానికి మరి కష్టపడడానికి నీ కుమారుడు వెళ్తే యుగ యుగాలు పరలోక రాజ్యంలో మేము నిరంతరం కూడా దేవునితో సహవాసం కలిగి ఉంటాము. ఆ రాజ్యానికి వెళ్ళాలంటే నేను ఎన్ని దెబ్బలు తిన్నా ఏ స్థితిలో ఉన్నా సరే నేను మందిరానికి వెళ్ళడం మానండి. నీ కుటుంబ పోషణ కొరకే నీ కొడుకు మరణ స్థితిలో నుంచి బయటకు వచ్చినా మళ్ళీ బాగుపడ్డాక పనికి వెళ్తున్నాడు. ఈ దెబ్బలు తిన్నానని చెప్పి నేను మందిరానికి ఎట్లా వెళ్ళకుండా ఉంటాను, దెబ్బలు తిన్నా సరే నేను మందిరానికి వెళ్తాను అని చెప్పింది. తన విశ్వాసం అలా వెళ్తూ వెళ్తూ ఉండగా మరి ఆమెకు ఒక కొరత ఉంది, ఏంటంటే పిల్లలు లేరనమాట. కానీ యేసు ప్రభువుని విశ్వాసం ఉంచడం బట్టి దేవుడు గర్భాన్ని ఆమెకి ఇస్తాడు. ఆ గర్భాన్ని ఇచ్చినప్పుడు ఆమె ఎంతో కృతజ్ఞత అనుకుంటుంది, నేను ఇంకా రక్షణ పొందుకోవాలి, నేను బాప్టిజం తీసుకోవాలని చెప్పి భర్తకు తెలియకుండా వెళ్ళి బాప్టిజం తీసుకొచ్చి ఇంటికి వస్తుంది తెల్లని వస్త్రం కట్టుకొని. భర్త అంటాడు, ఏంటి ఎక్కడికి వెళ్ళావు నువ్వు, ఈ తెల్లని చీర ఏంటి, ఎక్కడిది చీర అని అడిగితే భర్త చెప్పింది, ఏమండి నేను యేసు ప్రభుని నమ్ముకొని మనస్ఫూర్తిగా ఆయనే లోక రక్షకుడని అంగీకరించి రక్షణ పొందుకున్నానండి. బాప్టిజం తీసుకున్నానండి. ఎందుకంటే మనకు పెళ్ళి ఎన్నో సంవత్సరాలైంది, మనకు పిల్లలు లేరండి. కానీ ప్రభువుని అంగీకరించిన తర్వాత దేవుడు నాకు గర్భఫలాన్ని ఇచ్చాడండి. ఇంకా ఈ దేవుడే నిజమైన దేవుడండి. అందుకని నేను బాప్టిజం తీసుకున్నానంటే ఆ భర్త ఏం చేస్తాడంటే, ఎంత పని చేసావు, నువ్వు బాప్టిజం తీసుకుంటావా, ఎన్నిసార్లు గర్భాలు రాలేదు, ఎన్నిసార్లు పోలేదు, ఇదొక లెక్క అని చెప్పి తన భార్యని ఇంట్లో బట్టలను తీసుకొచ్చి బ్యాగ్లో పెట్టి బయటకు పడేసి, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో, ఇంట్లో ఉండటానికి వీల్లేదు, మందిరానికి వెళ్ళొద్దంటే వెళ్తున్నావు, అంతేకాకుండా ఇప్పుడు ఏకంగా నువ్వు బాప్టిజం తీసుకుంటావా, నువ్వు బయటకు పో అని చెప్పి తలుపులు వేసేస్తాడు. తలుపులు వేసేస్తే ఆమె అత్తారింటికి వెళ్దు, ఇరుగు పొరుగింటికి వెళ్దు, తన మెట్ల మీద కూర్చొని ప్రార్థన చేసుకుంటుంది. పెద్ద వర్షం పడుద్ది గుమ్మం ముందు, అయినా సరే అలా మెట్ల మీద కూర్చుంటుంది. ఈలోపు ఎదురింటోళ్ళు వచ్చి తీసుకెళ్తారు తన ఇంటికి. తీసుకెళ్ళి ఆమెకు చెప్తారు, ఏంటమ్మా నీ భర్త అంత మూర్ఖంగా ప్రవర్తించాడు, నిండు గర్భిణిగా ఉన్నావమ్మా, ఒక్కరో కనికరం లేదంటే, నా భర్తని ఏమీ అనొద్దమ్మా, ఆయనకి దేవుని ప్రేమ తెలీదు. అదే ఈ రోజుల్లో భార్య లేదు ఏమంటారు, ఆడ పెద్ద మూర్ఖుడమ్మా, ఆడ పెద్ద సైకో అమ్మ, ఆడ అలాంటోడమ్మా, ఆడ ఇలాంటోడమ్మా అని చెప్పి అవకాశం వస్తే చాలు భర్తల కోసం ఏం చేస్తారు, దారుణంగా మాట్లాడతారు. కానీ ఆ స్త్రీ అలా చెప్పలేదు, దేవుడిని ఎరగలేదమ్మా, అందుకే అతను అలా ప్రవర్తన అలా ఉంది, ఆయన మీరు ఏం అనొద్దమ్మా అని చెప్పి అంటదనమాట. అదేవిధంగా మరి 9వ నెల వచ్చింది, ఆ హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేసుకుని వస్తుంది. వచ్చినప్పుడు డాక్టర్ గారు కడుపులో బిడ్డలు ఒకరు కాదు కడుపులో ఇద్దరు బిడ్డలు ఉన్నారని చెప్పింది డాక్టర్ అమ్మ. మరి చక్కగా ఉన్నారు, నువ్వు చాలా మందులు వేసుకుంటూ జాగ్రత్తగా ఉండాలమ్మా డాక్టర్ అమ్మ చెప్తే, అదే సమయంలో వాళ్ళ అత్తయ్య హాస్పిటల్కి వచ్చి ఆ కోడలను చూస్తుంది. ఏంటమ్మా ఇక్కడ ఉన్నావంటే, అత్తయ్య గారు నేను చెకప్ చేసుకోవడానికి వచ్చాను, మరి మంచిగా పిల్లలు కడుపులో ఉన్నారు, ఇద్దరు పిల్లలు అని చెప్తున్నారండి అని చెప్పినప్పుడు అత్త ఇంటికి వెళ్తుంది. వెళ్ళి కోడలు బీరువా తెరుస్తుంది. తెరిచి ఆ చీరలను వెతుకుతూ ఉంటుంది. ఈరోజు అత్తలు ఏం చేస్తారు తెలుసా, కోడలు ఊరు వెళ్ళిందనుకో బీరువా తెరిచి కోడలు ఏ చీర కింద డబ్బులు దాచింది, ఏ కొత్త చీరలు కొనుక్కుంది, ఏ చీరలు ఎవరికి ఇచ్చింది, ఇవన్నీ ఆరా తీస్తారు. కానీ వాళ్ళ అత్త అలా చేయలేదు. ఏం చేస్తుంది తెలుసా, కోడలు ఏ చీర కింద బైబిల్ పెట్టిందని చెప్పి నెత్తుక్కుంటుంది. నెత్తుక్కొని బైబిల్ ఎక్కడ పెట్టిందో కోడలు ఆ చీర కింద బైబిల్ తీస్తే కొడుకు వచ్చి అడుగుతాడు, ఏయ్ యేసుప్రభు వద్దని చెప్పి దాన్ని నేను ఇంట్లో నుంచి వెళ్ళగొడితే నువ్వు వచ్చి బైబిల్ తీస్తున్నావేంటి, నీకేం పిచ్చి పట్టిందా అని తల్లిని తిడుతుంటే ఆ తల్లికి అంటది, అత్త పిచ్చి పట్టింది నాకు కాదురా, నీకు పట్టిందా పిచ్చి, ఎవరో చెప్పిన మాటలని యేసుప్రభు మీద కోపం పెట్టుకున్నావురా, ఆయనే సత్యమైన దేవుడురా, ఆయన నిజమైన దేవుడురా, నీ భార్యకి ఇప్పుడు 9వ నెలరా, ఆమె ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేసుకుంటే అక్కడికి వెళ్ళాను రా, తల్లి బిడ్డలు క్షేమంగా ఉన్నారని డాక్టర్ అమ్మ చెప్తుందిరా, ఈయన నిజమైన దేవుడురా, నిండు గర్భిణి అని చూడకుండా కూడా నీ భార్యని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టావురా అని చెప్పి ఇదిగో నా కోడలు నమ్ముకున్న దేవుడే నా దేవుడురా, నేను ఇప్పుడే మందిరానికి వెళ్తున్నాను రా అని చెప్పి ఆమె బైబిల్ పట్టుకొని దేవుని సన్నిధికి బయలుదేరింది. దీనికి కారణం ఏంటో తెలుసా? ఆమె విశ్వాసం, కోడలి విశ్వాసం. అప్పుడు భర్త మనసులో పశ్చాత్తాపడతాడు, అయ్యో నా భార్యని ఎంతగా హింసించానే, ఎంతగా దూషించానే, ఎంతగా కొట్టానే, అయినప్పుడు కూడా నోరు తెరవలేదే, మౌనంగానే ఉంది, నన్ను క్షమించవా అని చెప్పి తన భార్యని తన మనసులో వేడుకుంటాడు. మరి ఈలోపు కబురు వచ్చింది, హాస్పిటల్లో ప్రసవవేదన పడుతుందని. మొత్తానికి తల్లి కొడుకు అక్కడికి వెళ్తారు. ఇద్దరు కమల పిల్లలు పుడతారు. ఆ భర్త భార్య దగ్గరికి వెళ్ళి తన చేతులు పట్టుకొని అడుగుతాడు, మరి ప్రమీల నన్ను క్షమించు, ఆమె పేరు ప్రమీల, ప్రమీల నన్ను క్షమించు ప్రమీల, నీ ఎడల నేను ఎంత ఘోరంగా ప్రవర్తించాను ప్రమీల, నువ్వు కడుపుతో నన్ను కూడా చూడకుండా నేను కొట్టాను ప్రమీల, ఇంట్లోంచి వెళ్ళగొట్టాను, నన్ను క్షమించు ప్రమీల, నీకు మంచి మాట చెప్తాను ప్రమీల, నేను కూడా యేసుప్రభుని నమ్ముకుంటాను, నీతో పాటు మందిరానికి వస్తాను, అంతేకాదు నేను కూడా రక్షణ పొందుకుంటాను ప్రమీల అని చెప్తే ఆ భార్య అంటది, అయ్యో దేవానికి స్తోత్రం తండ్రి, నాకు ఈరోజు ముగ్గురు బిడ్డలను ఇచ్చావు ప్రభువా, నీకు వందనాలు అని ప్రార్థన చేస్తుంది. అప్పుడు ఆ భార్యకి అంటాడు, అదేంటి మనకి ఇద్దరే కదా పిల్లలు పుట్టారు, ఇద్దరు అబ్బాయిలే కదా పుట్టారు, ముగ్గురు అంటావేంటి అంటే, అవునండి నేను ఇద్దరికి శరీరంగా కన్నానండి, మిమ్మల్ని ఆత్మీయంగా కన్నానండి, నాకు ఈరోజు ముగ్గురు బిడ్డలను ఇచ్చారంటే, ఆహా అలాగా, అవునండి మనం దేవుని పని చేయాలండి, ఎంతోమంది నశించిపోతున్న వారికి మన సాక్ష్యం చెప్పాలండి, మన సువార్త చెప్పాలండి, దేవుని పనిలో మనం ముందుకు సాగిపోవాలండి అని తన భార్యకి తన భర్తకి చెప్తుంది ఆ భార్య. నిజంగా చూసారా, దేవుని సంకల్పం చెప్పిన పిలువబడిన వారికి సమస్తము మేలు కలుగుటకే జరుగుచున్నవి. ఈ వాగ్దానం జీవితం పట్ల అక్షరాలు నెరవేర్చబడింది. ఈరోజు వాక్యం వింటున్న నీవు కూడా ఈ వాగ్దానాన్ని నువ్వు నెమరు వేసుకో. నువ్వు శ్రమల్లో ఉన్నావా, నిందల్లో ఉన్నావా, ఉపద్రవాల్లో ఉన్నావా, కరువులో ఉన్నావా, ఖడ్గంలో ఉన్నావా, శోధనలో ఉన్నావా, ఎటువంటి సమస్యలో ఉన్నప్పుడు కూడా నీకు కీడు జరిగిన ఈ వాగ్దానం జ్ఞాపకం చేసుకో. ప్రభువా, దేవుని సంకల్పం చెప్పిన పిలువబడిన వారికి సమస్తం మేలే కదా ప్రభా. ఈ కీడు జరిగిందయ్యా నాకు మేలే ప్రభా, ఈ శ్రమ వచ్చిందయ్యా నాకు మేలే ప్రభా, నాకు ఈ శోధన వచ్చిందయ్యా నాకు మేలే ప్రభా, నాకు ఈ నింద వచ్చిందయ్యా నాకు మేలే ప్రభా, నాకు ఈ అనారోగ్యం వచ్చింది ప్రభా నాకు మేలే ప్రభా అని అనుక్షణం అనుక్షణం ఈ వాగ్దానాన్నే నీ జీవితంలో అన్వయించుకున్నట్టయితే దేవుడు విజయాలు, గొప్ప కార్యాలు నీ జీవితంలో నువ్వు చూడబోతున్నావని ఓ దేవుని సేవకురాలుగా నేను నీకు తెలియపరుస్తూ ఉన్నాను. ఓ ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నేడే ఈ వాగ్దానాన్ని మీ జీవితాల్లో మీ హృదయాల్లో హత్తుకొనండి. ఈ వాగ్దానం మీ హృదయంలో నెమరు వేసుకోండి. అనుదినం అనుక్షణం ఈ వాగ్దానాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మీ జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యాలు ఈ నూతన సంవత్సరం జరగబోవటం మీరు కన్నులారా చూస్తారు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన.
ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, మీరు ఇచ్చిన మాటలు మా హృదయాల్లో నీరుగట్టి ఫలింపచేయండి. వాక్యానుసారంగా మేము నడుచుకోవాలి నాయన. మొదటగా నీ నీతిని రాజ్యాన్ని మేము వెతకాలి ప్రభా. తర్వాత మాకు అన్నీ అనుగ్రహిస్తాను అంటున్నావు ప్రభా. మీరు ఇచ్చిన మాటలు మా హృదయాల్లో నాయన పదిలపరచమని, అన్ని విషయాలు మీ మహిమ పొందుకోమని మా కొరకు త్వరలో రాబోతున్నా నజరేయుడైన యేసు నామములో మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈ యొక్క మరి వాక్యం ఉన్న మీరు ఎవరైనా సరే మీ ఆత్మీయ జీవితాలకి మీ యొక్క వాక్యము ఆదరణ కలిగించినట్టుగైతే ఈ యొక్క వీడియో అనేక మందికి షేర్ చేయండి. అనేక మందిని ఆత్మీయ జీవితాల్లో బలపరచండి. దేవుని రాజ్యం కట్టే విషయంలో మాతో పాటు మీరు కూడా సహకారులుగా ఉండండి. దేవుని కొరకు ఖర్చు పెడదాం. దేవుని కొరకు మన జీవితాలు పెట్టి ఖర్చు అయిపోదాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.